ఈరోజు ఈ పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి మరి పెద్దలు శ్రీహరి గారు, మరి అందరూ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు. బీసీ సంఘం నాతో పాటు అరవింద్ ఆచారి, పొలిటికల్ జేఏసీ జిల్లా కన్వీనర్ అరవింద్ ఆచారి, మరి అందరూ ముఖ్యులు వచ్చారు కాబట్టి ఇది ఎన్నో ఎన్నో రోజుల సంధి ప్రజల ఆకాంక్ష. మరి పెద్దలు నలభై ఏళ్ళ సంధి నడుస్తుంది ఇది. పెద్దలు మహబూబ్నగర్ ఎంపీ మల్లికార్జున మల్లికార్జున గారు ఉన్నప్పుడు కొంచెం వాయిస్ వినిపించిండు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అయినా ఎంపీలు దాని మీద పెద్దగా పార్లమెంటులో గళం విప్పుతలేరు కాబట్టి మరి ప్రజా సమస్యలు మరి ఇంతవరకు కూడా రైల్వే మార్గం వస్తుంది వస్తుంది అంటారు కాబట్టి ముప్పై నలభై ఏళ్ళ సంది మేము వింటూనే ఉండం. మరి వింటున్నాం కానీ అది ఎక్కడ కూడా కదలిక లేదు. మరి ఈరోజు మరి ఆ మార్గాన్ని నాగర్ కర్నూలు, కల్వకుర్తి, దేవరకొండ ఇట్లా పోయే మార్గం స్టార్ట్ చేయాలని మరి పెద్దలు శ్రీహరి గారు దాన్ని భుజాల పైన వేసుకొని తిరుగుతుర్రు. మేము ఫుల్ పూర్తి సహకారం మాది ఉంటుంది, మేము సపోర్ట్ ఉంట ఇస్తాము. కాబట్టి మా బీసీ సంఘంకి వెళ్ళి పూర్తి సపోర్ట్ ఉంటుంది. కాబట్టి ఆయన నిస్వార్థంగా చేస్తున్నాడు కాబట్టి ఆయన ఒక స్వార్థం కొరకు కాదు, ఇది ప్రజల సమస్యలు. ప్రజల రైల్వే రైల్వే మార్గం వస్తే చాలా డెవలప్ అవుతుంది, ఎన్నో ఎన్నో విధాల డెవలప్ అవుతుంది. కాబట్టి ఆ డె ఇంతవరకే జరగాలి జరగలేదు కాబట్టి ఆయన మరి ఈ సమస్య మీద ముందుకు వచ్చిండు కాబట్టి మరి ఆయనకు నేను పరెక్కువ ఈ కల్వకుర్తి ప్రజల తరపుకెళ్ళి మరి ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కాబట్టి మరి ఎవరో ఒకరు ముందుకోవాలి అందరూ. మరి వెంకకు జరిగితే కాక కాక భయపడుతూ ఎట్లా అంటే ఓయబ్బో మేము ముందుకు పోతే మరి అగ్రవర్ణాలు ఏం చేస్తారో, నువ్వు అది కొండ ఆయన నువ్వు అంతవరకు నడుపుతావా అని భయపడి కూడా కొంతమంది ముందుకు వస్తలేరు. మేము అందరి కూడా అన్నీ ఎదుర్కొని ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు ఎప్పుడైనా ముందడు ముందుంటాం, మేము పోరాటాలకు ముందుంటాం. కాబట్టి మరి ఆయన చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన ఏ పని చేసినా ఎప్పుడు ఏ సమస్య పెట్టి ఓ ప్రోగ్రాం పెట్టినా ఖచ్చితంగా మేము ముందుంటామని కోరుకుంటూ ఈ సమస్య చేసుకో చేసినందుకు మేము ఆయనకు మరొకసారి మా కల్వకుర్తి ప్రజల తరపుకెళ్ళి ఈ ప్రాంతం జిల్లా జిల్లా తరపుకెళ్ళి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మేము ఆయన ఏ కార్యక్రమం చేసినా ఎన్నంటి ఉంటామనేది నా ఒపీనియన్. బీసీ సంఘం ముందుంటుందని కోరుకుంటున్నాను. ఈ వచ్చిన పెద్దలు కూడా అందరూ మరి అందరూ కూడా ఆయనకు సహకరించాలి. ఎట్లా అంటే ఆయన ఒక్కడే ముందుకోలేడు కాబట్టి సహకరిస్తే బాగుంటుంది. అది అందరి సమ ఆయన సమస్య కాదు, అది అందరి సమస్య, అందరి సమస్య, ఈ ప్రాంతం ప్రజల సమస్య కాబట్టి అందరూ ముందుండి దీన్ని ముందుకు తీసుకుపోవాలని కో నా కోరుతూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన.